మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పార్టీ కోసం కష్టపడిన వారిని గుర్తించండి, గుంతకల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కేటాయించండి అంటూ అనంతపురం పార్లమెంటు కురుబ సాధికారత జిల్లా అధ్యక్షులు కురుబ చంద్రశేఖర్ అనంతపురం జిల్లా గుంతకల్లు మార్కెట్ యార్డు చైర్మన్ పదవి తనకు కేటాయించాలని అనంతపురం పార్లమెంటు కురుబ సాధికారత జిల్లా అధ్యక్షులు కురబ చంద్రశేఖర్ గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణలకు విన్నవించారు. ఈ మేరకు తన బయోడేటాను అందజేశారు. ఆదివారం స్థానిక గుంతకల్లప్ప కళ్యాణ మండపంలో కురుబ సంఘం ఆధ్వర్యంలో ఎంపీ, ఎమ్మెల్యేలకు ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ బయోడేటా ఇచ్చిన అనంతరం ఆయన వారితో మాట్లాడారు. గత నలభై ఏళ్లుగా తమ కుటుంబం తెలుగుదేశం పార్టీకి సేవ చేసిందన్నారు. తన తండ్రి కీర్తిశేషులు కురుబ గోవిందప్ప పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పార్టీలో కొనసాగారన్నారు. తాను కూడా రెండు వేల సంవత్సరం నుండి ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నామన్నారు. ఇతర పార్టీ నాయకులు ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా లొంగకుండా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి పనిచేస్తున్నామన్నారు. తన సేవలను గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం చైర్మన్ పదవి తనకే ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా గత నాలుగు దఫాలుగా కురబ సామాజిక వర్గానికి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఏ పార్టీ నాయకులు ఇవ్వలేదని, ప్రస్తుతం టీడీపీలో ఉంటూ పార్టీ కోసం పనిచేస్తున్న చంద్రశేఖర్కు చైర్మన్ పదవి ఇవ్వాలని కురుబ సంఘం పెద్దలు ఎంపీ, ఎమ్మెల్యేలకు సన్మాన వేదికపై విన్నవించారు.
రోజు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కురుబ సాధికార జిల్లా అధ్యక్షుడు నేనైన కురుబ చంద్రశేఖరు, కురుబ చంద్రశేఖర్ అయిన నేను కురుబ సంఘం తరఫున గుంతకల్ నియోజకవర్గం సన్మానం జరగడం జరిగింది. గత ముప్పై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నాము. దానికి అతీతంగా మా సీనియర్ నాయకుడైన కురూరు కొడుకు కురుబ చంద్రశేఖర్ అయిన నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ కావాల్సిందిగా వినతి పత్రం సమర్పించుకుని పెద్దలు నమస్కారం తెలుపుకుంటున్నాను. జై హింద్.
శ్రీ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.